నేను వెంకట సత్యనారాయణ.
అమ్మ, మీరు కూడా చెప్పండి. వాసవి క్లబ్ నాకు ఏ క్లబ్ చెప్పండి, మీ క్లబ్ పేరు.
వాసవి క్లబ్ గునుపూడి.
అమ్మ, మీరు కూడా.
వనితా డైమండ్ క్లబ్ అండి.
నాకు అధ్యక్షునిగా అంగీకరిస్తూ,
నాకు
అధ్యక్షునిగా అంగీకరిస్తూ,
సంస్థ నియమాలకి బద్ధుడినై మీరండి, బద్ధురాలనైన మీరు సంస్థ నియమావళికి బద్ధుడినై,
సంస్థ నియమావళికి బద్ధుడనై,
వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ఆదేశాలు పాటిస్తూ,
వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాలు పాటిస్తూ,
క్లబ్ నిర్వహించే అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ,
క్లబ్ నిర్వహించే కార్యక్రమాలను చురుకుగా పాల్గొంటూ, క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి,
క్లబ్ సభ్యుల ఐక్యతకు, ఉన్నతికి, సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు
సమాజంలోని అన్ని వర్గాల ప్రజలకు విశిష్ట సేవలను అందిస్తూ, క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని,
విశిష్ట సేవలు అందిస్తూ, క్లబ్ కీర్తి ప్రతిష్టలను పెంపొందించి ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా ఆర్థిక సహాయ సహకారాలను
నా ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా, వాసవిమాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందిస్తానని సభాసాక్షిగా, వాసవిమాత సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మరి ఈ రోజు నుంచి మీరు వాసవి క్లబ్ అధ్యక్షురాలు, అధ్యక్షులు. మరి ఎంత బాధ్యత మీ మీద ఉందో నేను చెప్పట్లేదు. కంగ్రాచులేషన్, కంగ్రాచులేషన్స్ అండి, కంగ్రాచులేషన్స్. మరి
Okay sir, ready? One more ready sir, ready నవ్వండి. One more ready madam sir. And మీరు కూడా వెళ్ళండి మేడం గారు. వేసేసి అలా పట్టుకోండి
సార్, ఆల్రెడీ
సార్. మేడం మీరు పట్టుకోండి, ఇలా చూడండి. మీరు కూడా కొంచెం ఎదురురండి. కళ్ళజోడు దగ్గర పైకి నొక్కండి. ఇలా చూడండి సార్. మేడం సార్ రెడీ, ఇలా చూడండి. One more ready మా సార్ రెడీ సార్. అంటే లైట్ మూసేస్తున్నారు. కొంచెం మీరు వెళ్ళండి. ఒక ఫోటో తీసాను అండి. ఇలాగే ఇలా చూడండి.
నేను మన క్లబ్ అక్కడ చూడటం జరిగిందండి. ఎలాగంటే వయసుతో సంబంధం లేదండి, ఆ యాక్టివ్నెస్లో అసలు సంబంధం లేదు అసలు. మరి ఆయన ఈ సంవత్సరం ఎలా చేస్తారో కూడా నాకు తెలుసు. ఎందుకంటే మనం అన్నం అంతా పట్టుకోగలం, ఒక మెతుకు పట్టుకుంటే చెప్పగలం. మరి ఆయన ఈ సంవత్సరం అంతా మా సేవ చేయడానికి మా ఇంటర్నేషనల్ మా డిస్టిక్లో ఒక ప్రెసిడెంట్గా ఉన్నారు. మరి ఆయనకి మీ చేతుల మీదుగా మీ పెళ్లికి మమ్మల్ని పిలవలేదు. యాక్చువల్గా మీకు మా రోజున మంగళసూత్రం కడతారు, కానీ ఏంటంటే ఈ సూత్రం మా సార్కి వేసి ఈ సంవత్సరం అంతా ఈ మా క్లబ్ ఏదైతే గునుపూడి క్లబ్ ఉందో ఆ క్లబ్కి సర్వీస్ చేసే విధంగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ సార్కి కలిగి అది అటే.
వేసాక పట్టుకోండి, వేసేసాక పట్టుకోండి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.
Sir ready, one more ready sir. Sir ready నవ్వండి సార్. రెడీ, వన్ మోర్ నవ్వండి, నవ్వండి. అలాగే ఉండండి. ఇలా చూడండి సార్.
నాకు ఒక నేను ఆల్రెడీ
One more ready sir. Okay.
ఒక ఫైన్ డే ఒక రోజు నాకు ఫోన్ చేశారు, సార్ మీ ఇయర్లో నేను చాలా యాక్టివ్గా ప్రెసిడెంట్గా చేద్దాం అనుకున్నాను సార్, సారీ సార్ నేను రిజిగ్నేషన్ లెటర్ పెట్టేస్తాను, నాకు సంబంధం లేదండి అనేసి పెట్టేశారు నాకు లెటర్. అసలు ఏంటో ఏంది ఏమీ చెప్పలేదు సార్. ఏంటి అని అన్నాను, ఏదో ప్రాబ్లం చెప్పారు. సార్ మీరు మాకన్నా వయసులో పెద్దలు, ఒక్కసారి ఆలోచించి పెద్ద మనసుతో మీరు చేసేది రైటా కాదో ఒక్కసారి ఆలోచించండి, ఈ సంవత్సరం మీరు అనుకునే నేను కూడా నడుద్దాం అనుకున్నాను అని ఒక మాట చెప్పానండి. వెంటనే ఇంకేం లేదు సార్ మీకు ఎందుకు ఇంక వదిలేసేయండి అన్నారు. ఆ గొడవ అన్ని ఆయనే చూసుకున్నారు. మరి ఈ రోజు ఆ రోజు నాకు చెప్పిన దగ్గర నుంచి ఈ రోజు కూడా మీరు నమ్మరు సార్, ఇది ఈ బోర్డు ఇలా తయారు చేస్తున్నాం, ఇది ఇలాగా ఏం చేయమంటారు అన్నాం అని. అసలు ఎలా ఉందంటే నేను ప్రెసిడెంట్స్ని యూత్ న్యూ కొత్తగా వచ్చే 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు ప్రెసిడెంట్ చాలా మంది చూశాను, కానీ ఈయన 19 సంవత్సరాల ప్రెసిడెంట్ లాగా నాకు అనిపించారు, అంత యాక్టివ్గా ఉన్నారు. మరి ఇదే యాక్టివ్నెస్ ఈ సంవత్సరం అంతా చేయాలని మా ఆర్సీ గారి దగ్గరుండి బెస్ట్ ఆర్సీ కింద ఉండాలంటే ఇలాంటి ప్రెసిడెంట్ని పట్టుకుని చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you.
ఆశీర్వాద్.
Mallikarjuna Srinivas గారు, వాసవి క్లబ్ గ్రూప్ ట్రెజరర్ ఆయన కొల్లేపల్లి మణికంఠ మౌళి గారు, వాసవి వనితా డైమండ్ శ్రీ కళాదేవి గారు కూడా, అలా వాసవి అంత ఎటువంటి నిహారిక కోసారి గారు ముగ్గురు కూడా వచ్చి Viewers club Chava Varalakshmi గారు.
సార్ ఒకసారి కొంచెం సార్, కొంచెం ఏమన్నా కొంచెం సరే sir, smile. One more ready madam sir, ready. ఓకేనా?